అవుతారని కోరుకుంటూ యావన్ మంది భక్త భక్త మహామునులకు అందరికి కూడా ప్రార్థిస్తున్నాం. మీరందరూ వీధిలో చిన్న ప్లేట్ పట్టుకొని వస్తే ఇక్కడ ఈ అక్షతల వితరణ జరుగుతుంది, అక్షతలు ఇవ్వడం జరుగుతుంది. అందరూ ప్లేట్లు పట్టుకొని ముందుకు రావాలి. తమ తమ ఇండ్ల ముంగిట ప్లేట్లు పట్టుకొని ఉంటే భక్తులు రావాలి. వచ్చి ఆ ప్రసాదాన్ని అంటే అక్షతల్ని ఆ రాముని తాలూకా దివ్యాశ దివ్య ఆశీస్సులతో మీకు అందిస్తున్నటువంటి ఆ అక్షతలను సేకరిస్తూ రాముని పాత్ర కృప పాత్రలు అవుతారని కోరుతున్న భక్త మహాశయులందరూ కూడా అందరూ వినాలి, ముందుకు రావాలి, ఇంటి ముంగిడికి రావాలి. కనీసం ఇంటి ముంగిడికి వస్తే భక్తులు ఇస్తున్నారు. ఆ అక్షతల్ని ప్రసాద అక్షతల్ని స్వీకరిస్తారని కోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.